V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అండ్ షూటింగ్ సమయంలో, శివ షూటింగ్ సమయంలో మీకు మర్చిపోలేని జ్ఞాపకం, ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఇప్పటికీ నాకు కళ్ళ ముందు ఉందని చెప్పాల్సి వస్తే ఏ ఇన్సిడెంట్ చెప్తారు?
చిన్నతో మేము చేజ్ చేస్తున్నాం
అవును. ఆ పోల్ని గుద్దుకుంటే.
పోల్ని,
హ్మ్.
చేంజ్ చేసుకుంటూ వెళ్తున్నా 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 వెళ్తున్నా, స్టడీ క్యామ్ వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. అది ఒరిజినల్గా కొట్టుకున్నాడు ఆ పోల్ చిన్న
హ్మ్. టంగని ఒక సౌండ్ వస్తది.
టంగుమనంగానే అయిపోయాడు రేడు అనుకున్నాం. మర్చిపోయింది ఏంటంటే ఆ కొట్టుకుంటూ కొట్టుకుంటే పాపం పరిగెత్తి పరిగెత్తుకొచ్చి ఇట్లా తిరిగేటప్పటికి వెనక పోల్ ఉంది, ఒరిజినల్గా కొట్టుకున్నాడు.
హ్మ్.
కొట్టుకుని అది అలాగే వేస్తే బాగుంది పెట్టేయి అన్నాడు అంతే. ఆ తర్వాత చూస్తే వాడికి ఇంత బొప్పి,
అబ్బా!
అసలు తలకాయ పగిలిపోయింది అనుకున్నాం.
హ్మ్.
అది మటుకు ఇప్పుడు కూడా మర్చిపోలేను నేను. పోల్ అంటే అంత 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 ఎంత హెవీగా పరిగెత్తుకుంటే పోల్ తగలటం అంటే మామూలు మాట కాదు కదా. అది అసలు శివాలో ప్రతిదీ ఒక మెమరీ అనండి, ఇదే కాదు.
హ్మ్.
పరిగెత్తుకుంటే పరిగెత్తుకుంటే అంత పరిగెత్తుకుంటే పక్కన ఒకడు వచ్చి కత్తిస్తే ఈయన నరుకుతాడు. మేమేమనుకుంటున్నాం అంటే పరిగెత్తుకొచ్చిన నరుకుతాడు అనుకోండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం థ్రిల్.
ఓకే.
ఇప్పుడు నువ్వు రౌడీలు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నప్పుడు ఒకటి చేతిలో కత్తి ఉంది, వాడే వేసేస్తాడు అనుకొని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
అవును.
వాడు వచ్చాగానే ఇంకోటి కత్తి అడుగుతాడు వెళ్ళి, అమ్మ అంటే ఇట్లా మాకు కూడా ఏంటంటే మేము అనుకున్న దానికంటే స్పాట్లోనే కొన్ని విచిత్రమైన పనులు జరిగాయి, ఆశ్చర్యంగా ఉండేవి.
<chuckles> హ్మ్.
అంతే కదా. ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇప్పుడు కూడా ఎవడో కత్తి పట్టుకుంటే ఆడే వేసేస్తాడు అనుకుంటాం, కానీ ఆయన పక్కన ఈడేసేస్తాడు అనేది శుభలేఖ సుధాకర్ని,
అవునవును.
అదొక హైలైట్ షాట్ అది.
అండ్ ఆ సమయానికే మీకు నాగార్జున గారు బాగా క్లోజ్ కాబట్టి, అమలా గారితో ఆ సినిమా షూటింగ్ టైంలోనే వారిద్దరు ప్రేమలో ఉన్నారా?
అవును,
లేకుంటే
అవి పర్సనల్ అన్నీ అసలు ఆ జోటికి వెళ్ళొద్దు, అవి అడగద్దు. శివ గురించి అడుగు మెల్లిగా, నువ్వు అవన్నీ లాగద్దు, కానీ శివ గురించి అడుగు అంతే.
అండ్ శివ షూటింగ్ జరుగుతున్నంతసేపు నాగార్జున గారి మైండ్ సెట్ ఎలా ఉండేది? అంటే మీతో ఏం చెప్పేవారు?
నాగార్జున గారి మైండ్ సెట్ అప్పుడు మాలో కలిసిపోయాడు అంతే, హీరోలాగా ఉండేవాడు కాదు ఆయన.
హ్మ్.
అంటే జనరల్గా ఎందుకంటే ఆయన అందరూ ఇప్పుడు మిగతా హీరోలాగా వచ్చి హీరోలా నడిచి మేము కూర్చుంటే రాకూడదు అలా ఉండేది కాదు. ఇప్పటికీ అలాగే ఉంటాడు ఆయన, తెలుసు, మనలో ఒకటిగానే ఉంటాడు.
హ్మ్. అంటే ఈ మూవీ ఇలా వస్తుంది చంద్ర, నాకు కొంచెం నమ్మకం వస్తుంది. ఇలాంటి
అవన్నీ మాకు ఉండే కాదండి. నమ్మకం వస్తుంది, నమ్మకం లేదు.
హ్మ్.
సినిమా తీసేటప్పుడు మేము మా సినిమాలు తీసుకుంటాం వెళ్ళిపోతాం.
హ్మ్.
అయితే మన మద్రాసు ఆఫీస్ ఉండేది, అన్నపూర్ణ స్టూడియో ఆఫీసులో. బుర్రా కేవ్లో చేసాం సాంగ్.
అవును.
ఆ సాంగు వేసి చూపించేటప్పుడు సురేంద్ర గారు, వెంకట గారు, నేను, ఉత్తేజ్, వంశీ వీళ్ళందరూ సాంగ్ వేస్తున్నారా అన్నారు. మేము చూస్తే సాంగ్ చూస్తే నాకు మతిపోయింది.
హ్మ్.
బయటకు వచ్చి పాడుకుంటా సినిమా ఆడదు సార్ అన్న సురేంద్ర గారితో. రా ఊపుతున్నా అన్నారు. ఏం సార్ బాగుంది సార్ అంటే అప్పుడు వరకు చూసినవన్నీ గాలిలో ఎగిరేయి, గాలిలో పోయేది.
హ్మ్.
మేము మనం అరకెళ్ళి ఒరిజినల్ బుర్రాకేవి అసలు దిగటానికి ఎక్కడానికి మెట్లు అనేది లేవు అసలు. అప్పుడు కొండల్లో దిగి లైట్లు వేసుకొని వెళ్ళి నానా నరకం అది.
హ్మ్.
ఇప్పుడంటే ఏ లైట్లు ఈజీ ఉండేది, కానీ అప్పుడు అసలు అరకెళ్ళాలనుకుంటే అసలు ఏమి ఉండేవి కావు. ఆ సాంగ్ చూసిన తర్వాత ఫస్ట్ టైం అన్న సినిమా భలే ఉంటుంది సార్, సాంగ్ అదిరిపోయింది అనమాట సాంగ్.
అంటే రిలీజ్ అయిన తర్వాత సినిమా అంత పెద్ద హిట్ అయిన తర్వాత నాగార్జున గారి ఫీలింగ్ ఏంటి?
నాగార్జున గారికి సినిమా రిలీజ్కి ఇక్కడ లేము మేము, ఏదో షూటింగ్లో ఉన్నామండి.
హ్మ్.
అరే సినిమా బాగుందంటరా, చాలా బాగుందంట అంటే రిలీజ్కి నేను లేను, ఆయనతో పాటు ఏదో షూటింగ్కి వెళ్ళాం.
శివనాగేశ్వరరావు ఆ సినిమాకి కో డైరెక్టరు. బయట ఉన్నాడు.
కోడేటర్ రైట్ బయట బాగుందంట, ఫోన్లు వస్తున్నారా సినిమా బాగుందంట.
అవును. ఆ!
అక్కడ 4 రోజుల తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సినిమా మాకు అప్పటికే లేచిపోయి పెద్ద హిట్ అయిపోయింది. మేము అవుట్డోర్లో ఉండటం వల్ల మాకు తెలియలే సినిమా బాగుందంటే బాగుంది బాగుంది అంతవరకే బాగుందంటారు.
హ్మ్.
ఆయన ఫోన్లు వస్తూ ఉన్నాయి, బాగుందని బాగుంది కంగ్రాట్స్ అది ఇది కంగ్రాట్స్ ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నారు. సినిమా బాగుంది, ఓ హ్యాపీ, ఓ సినిమా మామూలు సినిమా బాగుందంట. కానీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత
హ్మ్.
ఎర్రగడ్డలో ఒక థియేటర్ ఉందండి, ఇప్పుడు కూడా ఉంది, సత్యం గోకుల్ థియేటర్కి వెళ్ళి చూశా.
ఓకే.
అమ్మ సైకిళ్ళు రోడ్ల మీద సైకిల్, అన్ని సైకిళ్ళే, రోడ్ల మీద సైకిల్, రోడ్డు దాకా వచ్చేసిన సైకిల్ పార్కింగ్ నుంచి టికెట్లు, జనం కేకలు అరుపులు. అట్లా చూస్తే అసలు నాకు ఇది నేనేం చేసిన సినిమానేనా అసలు, ఈ సినిమానా ఏంట్రా ఇది, సౌండ్ ఎఫెక్టు.
హ్మ్.
అంతకుముందు ఏదో వచ్చి ఇవన్నీ లేవు, దడ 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 అంటుంటే గుండె దడ్ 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 అంటే మేము పని చేసాం ఈ సినిమా కానీ మర్చిపోయాను నేను, ఆడిన అయిపోయా.
మీరు ఒక ఆడియన్ అయిపోయారు.
అసలు ఆ పాటలు ఏంటి, ఆ జీన్స్, అసలు అప్పట్లో అమ్మ ఆడవాళ్ళు ఏదో లంగాలు ఇవన్నీ ఉండే కదా, వీళ్ళకి జీన్స్ గిన్స్ చేస్తుంది అమ్మ డాన్సర్స్ ఎంత బాగుంటారా అన్నీ కదా ఏముంది అనుకోండి, ఏదో అమ్మ అమ్మ డ్యాన్స్ అసలు ఒక విచిత్రం అండి ఆ cinema.
హ్మ్. హ్మ్.
Part part short short చెప్పాలంటే ఆ మెమరీ అదొక అద్భుతమైన మెమరీ ఆ సినిమా. మేము పనిచేసిన వాళ్ళం కానీ పని కష్టపడిన వాళ్ళం, కష్టం నేను తెలిసేది కాదు అసలు.
అవును.
ఎప్పుడు తెల్లారుద్దా, ఎప్పుడు షూటింగ్కి వెళ్దాం. సినిమా గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత మాకు పిచ్చెక్కింది కొన్నాళ్ళు, ఏంటి మళ్ళీ మామూలు అయిపోయినాయి.
హ్మ్.
తర్వాత మళ్ళీ క్షణక్షణం, మళ్ళీ దీన్నే హిందీ చేసాం, ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ క్షణక్షణం.
హ్మ్.
సో ఇప్పుడు ఏమైపోయింది, మాదంతా రాము గ్రూప్ అయిపోయింది.
ఎన్నేళ్ళు ట్రావెల్ అయ్యారు మీరు రామ్ గోపాల్ వర్మ గారితో?
రాము గారితో ఒక రంగీలా 2 ఏళ్ళు, ఒక 5-6 సంవత్సరాలు ట్రావెల్ అయ్యాయి.
హ్మ్.
ఆ తర్వాత ఇక నాగార్జున గారి పర్సనల్ అయిపోయా, నిన్నే పెళ్ళాడుతా.
రంగీల సమయానికి ఆ సినిమాతో బాలీవుడ్ మొత్తం ఒక బిత్తరపోయిన క్షణం అది.
అవును అవును అవును.
ఎవరీడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఏంది సినిమా తీయడం అని చెప్పేసి.
మమ్మల్ని అడిగేవాళ్ళు, అరే కాశారే కాశా క్యా చౌతే క్యా.
ఆ!
నాకు జాకీ షరఫ్ చెప్తా ఉండేవాడు, కంపెనీ చీఫ్.
హ్మ్.
అరే క్యా రే తనహా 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 కిత్నా దిన్ నికాల్తా రే క్యా రే కిధర్ సే లేకే ఆయే రే అనేవాడు. పద్దాక మేము ఏం చేసి ఏది పెట్టిందో ఏదన్నా తనహా తనహా ఈ సాంగ్ వేసేవాళ్ళం, ఈ షూట్ చేస్తూ ఉండేవాళ్ళం.
ఆ!
అమీర్ ఖాన్ గెటప్ వేసింది కూడా నేనే. దానికి ఆ గడ్డం ఉండేది కదా, సన్న గడ్డం పెట్టి స్కార్ వేసి.
ఓకే. అవునవును.
ఒక రామోయే విచిత్రం నిజం చెప్పాలంటే.
అంటే మాకు అంటే ఇప్పుడు మేము చాలా చిన్న వయసు సార్. ఇప్పుడు మన సినిమాలు బాలీవుడ్ లేకుంటే బయట దేశాలు ఇట్లా ఆడుతున్నప్పుడు మన డైరెక్టర్ల గురించి గొప్పగా చెప్తుంటే మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతుంటాం. బట్ అది స్టార్ట్ చేసింది ఆయన, మీరు దానికి ప్రత్యక్షంగా పనిచేశారనమాట.
నేను పనిచేశాను కాబట్టి ఎంత గర్వంగా ఉండేదంటే, షూటింగ్ చేస్తున్నప్పుడు ఏ డైరెక్టర్ కొనే భయ్ అన్నాడు, రామ్ గోపాల్ వర్మ అంటే అంత అంత ప్రౌడ్గా చెప్పాడు.
ఆ!
నేను చెప్పేవాడిని రామ్ గోపాల్ వర్మ, ఓ వర్మ శివానికాలేనా, శివానికాల, అరే కిక్కు అంటే ఆ పేరు చెప్పుకుంటానికి కూడా మాకు అంత గర్వంగా ఉండేది.
హ్మ్. ఆ! కిక్కు.
రామ్ గోపాల్ రామ్ గోపాల్ రామ్ అనం, రామ్ గోపాల్ వర్మ, వర్మ అనేది బేస్ వాయిస్తో చెప్పేవాడిని అక్కడ వాళ్ళతో.
హ్మ్.
దగ్గర దగ్గర ఒక సంవత్సరంన్నర ఉన్నాం బాంబేలో రంగీలా టైంలో. ఆ పేరులో ఒక మెస్ప్రైజ్ ఉంది. ఇంకోటి ఏంటంటే కనికట్టు, ఎవరిని ఏమనేవాడు కాదు, చెయ్యాలనిపించేది మాకు. మరి మమ్మల్ని తిట్టేవాడు కాదు, చేయమనేవాడు కాదు, ఏమనేవాడు కాదు. ఆ రాము దగ్గర పక్కన నుంచుంటే ఒక వైబ్రేషన్, ఆ షాట్ ఎలా అంటే ఏం పెడుతున్నా అదంటే ఏదో మొత్తానికి కాదు.
హ్మ్. హ్మ్.
మరి సినిమా ఆయన ముఖం, ఒక సినిమా రాము ముఖం.
ఆ 'శివ' రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాకి పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ బయటికి వెళ్ళి కార్లలో లేపేవాళ్ళు అంటే ఏందని?
మేము
అదే టెక్నీషియన్స్ కూడా అందరూ ఇలా ఇలా కార్లు తిరిగేవాళ్ళు అంటే
మమ్మల్ని అందరినీ ఎవరంటే నేను, ఉత్తేజు, వంశీ, తేజ, ఆ తర్వాత ఒక జాన్ బాబు అని ఒకడు ఉండేవాడు.
చెక్. ఓకే.
జాన్ బాబు పాపం ఉన్నాడో లేడో తెలియదు కానీ జాన్ బాబు అని సెట్ అసిస్టెంట్ 5 రాము. మేము ఎక్కడన్నా షూటింగ్ జరుగుతున్నప్పుడు రాము గారు ఎవరన్నా వెళ్తుంటే ఆయన వెనక మేము కూడా ఇలా కాలంలో వేసుకుని వెళ్తూ ఉండేవాళ్ళం. ఈ అమ్మాయి ఇదేం రా శివ బ్యాచ్ అసలు మాకు అది ఒక వింత. శివ బ్యాచ్, శివాని అమ్మ ఇది ఒక్కొక్కడు ఇలా ఎత్తుకొని ఒక సినిమా అయిందో లేదు ఇట్లా కూడా అన్నోళ్ళు ఉన్నారు. ఒక సినిమా అయిపోయింది, సినిమాకే ఎంత ఇదా అని.
హ్మ్.
అంటే సహజంగా అనుకుంటారు కదా. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన వెనక వెళ్తూ ఉండేవాళ్ళం. అంటే ఎందుకు వస్తున్నారు మీరు అనేవాడు కాదు, ఎలా పోతూ ఉండేవాళ్ళం అంతే.
హ్మ్.
అప్పుడు షూటింగ్ తక్కువగా నానా
అండ్ JD శివ బ్యాచ్.
Shiva batch అనేవాడు మమ్మల్ని, JD కానీ మేము కానీ. అసలు అది అది చెప్తే ఇప్పుడు కూడా ఆనందం చూడు ఎలా వస్తుందంటే కళ్ళ ఉండి అది ఇది ఒక అది అసలు అది అది వేరు.
అంతే కదా! అసలు మీ మొహం వెలిగిపోతుంది.
క్రికెట్ మధ్య బ్రేక్ టైంలో క్రికెట్ ఆడేవాళ్ళం, చక్కటి ఫుడ్డు, జనాలను కానీ అది కానీ అసలు అది లేదండి.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు కష్టం.
శివ తరువాత JD చక్రవర్తి స్థాయి చాలా పీక్స్‌కెళ్ళిపోయింది. అయితే JD చక్రవర్తితో మీకు మాత్రం చాలా పర్సనల్‌గా కొన్ని అనుభవాలున్నాయి. ఇప్పుడు దాకా ఎవరికీ చెప్పలేదు అని తెలిసింది.
చెప్పింది ఏంటంటే JD తర్వాత నేటి సిద్ధార్థ కదా, ఆ నేటి సిద్ధార్థ చేస్తున్నాడు. మేమంతా ఒకే హోటల్లో ఉన్నాం చెన్నైలో. నేను ఏదో షూటింగ్కి వెళ్ళాను, వాడు నేటి సిద్ధార్థ దేనికి వచ్చాడు. అందరం ప్యాక్ ఆడుతున్నాం.
ఓకే. ఎవరెవరు?
మా బ్యాచ్ ఏదో, నా దగ్గర డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్.
సరే ఎవరున్నాడు పక్కనంటే JD ఉన్నాడు. వెళ్ళా, అరే ఇదిరా JD ఒక 500 కావాలి. 500 అంటే చాలా ఎక్కువ ఎక్కువ.
చాలా ఎక్కువ కదా!
నేను ఇవ్వను రా అన్నాడు. రే ఫస్ట్ మేకప్ వేసిందా నేను రా, నీకు చెప్పిందా నేను రా, నువ్వు బాగుంటావు అని చెప్పింది నేను రా, 500 ఇవ్వటానికి ఏమైందిరా, ఏదో ఇవ్వరా.
హ్మ్.
ఆడు ఎంత పిసినాసాడు అంటే ఇప్పటికీ పిసినాసాడు ఆడు. JD డబ్బులు తీయడు, అవసరం అనుకుంటే తీస్తాడు, లేదా తీయడు.
హ్మ్.
నేనేమన్నా రా చెప్తే మటుకు ఇవ్వాలా, లేదురా ఇవ్వరా, మళ్ళీ నేను బొట్టు పెడితే అందరు పైకి వచ్చిన లేరా నువ్వు నువ్వు అని చెప్పి మొత్తానికి 500 తీసుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు వరకు ఆడ 500 ఇవ్వనే ఇవ్వలేదు. నాకు అప్పుడప్పుడు చూసినప్పుడల్లా గుర్తొస్తుంది, JD గారికి 500 ఇవ్వాలి మనం.
అడుగుతుంటాడా?
పాపం మర్చిపోయాడు, ఇప్పుడు చూస్తే అడుగుతాడేమో ఆడే. అది నా పర్సనల్. అంటే చెప్పలేం కానీ ఆ సిచ్యువేషన్ ఏంటంటే 500 గురించి వాడిని బతిమాలటం, ఆయన బ్లాక్మెయిల్ చేయటం, నేను మేకప్ చేశాను, బొట్టు పెట్టాను, నువ్వు కానీ నాకు ఇవ్వలేదనుకో మళ్ళీ బొట్టు చెడిపేస్తాను అంటే అట్లా బ్లాక్ మెమరీస్ ఇవన్నీ అంతే తప్ప అట్లా అది ఏడిపించేవాడిని అందరినీ, ఉత్తేజన ఏడిపించేవాడిని, వంశీవాడిని అయితే మాకు అప్పుడు ఏంటంటే ఒక లిస్ట్ ఉండేది, మార్నింగు ఏమేం కావాలి ఏంటి అనేది అసిస్టెంట్ డైరెక్టర్ లిస్ట్ ఇవ్వాలి.
హ్మ్. <laughs> ఇప్పుడు ఇవన్నీ మెమరీస్ కదా సార్. ఆ! హ్మ్.
ఒకరోజు సడన్గా బ్లడ్ కావాలి, బ్లడ్ రాయలే వంశీ, గొడవ, నేను తేలేదు, తేవాలి కదా నువ్వు రాయలేదు నేను తేలేదు అంటే ఇట్లాంటి మెమరీస్.
హ్మ్. హ్మ్.